Hi friends, welcome back to Manasvi vlogs. ఈరోజు బ్యాగ్ అయితే చూడండి, అసలు ఈ బ్యాగ్ ఏంటిది అనుకుంటున్నారా? మాకు ఒక surprise gift అయితే వచ్చింది ఫారెన్ నుండి. ఈ అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేము. మా తమ్ముడు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ నా తమ్ముడు. అసలు నేను అతని పరిచయం కూడా లేకున్నా కూడా మా కోసం అయితే చాలా ఐటమ్స్ అయితే పంపించిండు. మేమైతే అసలు పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. అసలు ఈ బ్యాగ్లో ఏమున్నాయి, ఏమేమి ఐటమ్స్ పంపించిండు అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం కంప్లీట్గా. ఇదైతే వాచ్, తమ్ముని కోసం అయితే స్పెషల్గా వాచ్ పంపించిండు వాళ్ళ ఫ్రెండ్. వానికి బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు ఏదైనా హెల్ప్ చేస్తాడు చాలా. వాని కోసం అయితే ఈ వాచ్ పంపించిండు. ఇందులో ఫైవ్ టైప్స్, ఫైవ్ అయినా ఎక్కువనే ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ పట్టీలు అయితే ఉన్నాయి చేంజ్ చేసుకోవడానికి. ఇది ఒక గిఫ్ట్ తమ్ముని కోసం. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ అయితే మనస్వి కోసం ఎవరికి చెప్పకుండానైతే ఒకటి షూ అయితే పంపించిండు. పాప అసలు ఇంకా ఇప్పుడు లేదు, పాపకు చూపెడతామంటే పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనస్వికి లైట్స్ లైట్స్ వచ్చే షూస్ అంటే చాలా ఇష్టం. అసలు ఎప్పటి నుండో అడుగుతుంది కానీ మేము తీసుకోలేదు ఇప్పుడు. కానీ మాకు తెలియకుండానే బ్రదర్ అయితే మనస్వి కోసం పంపించిండు. మనస్వి అయితే చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం ఇది పంపించినందుకు. ఇంకొక నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఇది హెడేక్ ఏమైనా బాడీ పెయిన్స్ ఉంటే పెట్టుకోవడం కోసమని గుడ్డల మందు ఇది ఇవైతే పంపించిండు బాక్స్ ఒకటి. మమ్మీ వాళ్ళకి మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇంకా పీనట్స్, డ్రై ఫ్రూట్స్ అన్ని ఆల్ మిక్స్ ప్యాకెట్స్ ఇవి. బాదం కాజు ఆల్ మిక్స్ ప్యాకెట్స్ ఇవి పంపించిండు. టోటల్ త్రీ ప్యాకెట్స్ అయితే ఇవి పంపించిండు. నెక్స్ట్ ఈ చాక్లెట్స్ ప్యాకెట్స్ టూ పంపించిండు. త్రీ తీసుకున్నాడట, బట్ ఒకటి మిస్ అయిపోయింది అక్కడే. టూ చాక్లెట్ ప్యాకెట్స్ పంపించిండు. నెక్స్ట్ ఇది డ్రై ఫ్రూట్స్ కాజు ప్యాకెట్ ఇది ఒకటి. ఇది ఆల్ మిక్స్ ఆల్ మైండ్ ఇది ఒక ప్యాకెట్. నెక్స్ట్ ఒక ఇలాచీల ప్యాకెట్ పంపించిండు. ఇలాచీల ప్యాకెట్ అయితే ఒక కేజీ పంపించిండు.
నెక్స్ట్ ఇదే యాలకుల ప్యాకెట్. అసలు మేము ఇవన్నీ ఏం పంపిస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేము. మేమైతే చాలా అసలు అంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం.
లవంగాలు.
లవంగాలు లవంగాల ప్యాకెట్ పంపించిండు. ఇది ఒక లైటర్.
అది చెప్పకవి.
ఇదైతే ఒక సెంట్ బాటిల్ అయితే పంపించిండు తమ్ముడు వానికి, తమ్ముని కోసం స్పెషల్గా ఒక సెంట్ అయితే పంపించిండు. ఇవన్నీ గిఫ్ట్ అయితే బ్రదర్ పంపించిండు. అసలు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ గిఫ్ట్స్ అన్ని చూసి. ఇంకా అసలు ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది మాకైతే. Okay bye, I love you.